Hello friends, welcome back to my channel. ఈరోజు మనం మాలల యొక్క చరిత్ర గురించి తెలుసుకుందామండి. దీనిని నేను ఆధారాలతో సహా మీకు నిరూపిస్తాను. ఎందుకంటే ఆధారాలతో కూడిన వీడియో అనేది అందరికీ కావాలి. ఆధారాలు లేకుండా చెప్తే అది అవాస్తవం, అశాస్త్రీయంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆధారాలతో సహా మీకు చూపిస్తాను. ఎందుకంటే మాలల యొక్క చరిత్ర అనేది చాలామందికి తెలీదు. ఎందుకంటే అందరూ దానిని ఒక దళిత కులంగానే చూస్తారు. కానీ యాన్షియంట్ history లో దానికి ఒక గొప్ప చరిత్ర ఉందని ఎవ్వరికీ తెలియదండి. ఇప్పుడు మనం మాలల గురించి మాట్లాడుకుంటే మాలల్ని సమాజంలో ఒక దళిత కులంగానే చూస్తారు. కానీ వాళ్ళ వెనక ఉన్న అసలు చరిత్రని ఎవరు పట్టించుకోరు, గమనించరు. కానీ వాళ్ళు అసలు దళితులు ఎందుకు అయ్యారు అనే దానికి వాళ్ళ దగ్గర జవాబు అనేది ఉండదు. ఎందుకంటే దళితులు అనగా బ్రాహ్మణీకరించబడని వాళ్ళని, అలాగే వాళ్ళు యాక్సెంట్ history చూసుకుంటే వాళ్ళు బౌద్ధులని లేదా ప్రకృతి ఆరాధికులని ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు బ్రాహ్మణీకరించబడకపోవటం వల్లనే వాళ్ళని దళితులుగా చేశారని ఎవరికీ తెలియదు. అసలు ఈ మాలలకి మాల అనే పేరు ఎలా వచ్చింది, దాని వెనకున్న చరిత్ర ఏంటి అని మనం గమనిస్తే, మాలలకి మాల అనే పేరు పాలీ భాషలోని Malla అనే పేరు నుంచి వచ్చింది. Malla అంటే పాలీ భాషలో వారియర్ అని అర్థం. మల్లన్, మల్లార్, Malla అంటే పాలీ భాషలో యోధుడు అని అర్థం. అలాగే ప్రోటో ద్రవిడియన్ లాంగ్వేజ్ ప్రకారం మాల అనే పేరు మలై అనే పేరు నుంచి వచ్చింది. మలై అంటే ప్రోటో ద్రావిడియన్ లాంగ్వేజ్ ప్రకారం కొండ లేదా పర్వతం. మలై నుంచి మాలగా అది ఈరోజు ప్రాచుర్యంలోకి వచ్చింది. చరిత్ర చూసుకుంటే మాల అనే కులం ప్రధానంగా యోధుల కులం అండి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళ యొక్క ప్రధాన వృత్తులు వ్యవసాయదారులు, అలాగే నేత కార్మికులు, అలాగే వెట్టి పని చేసేవాళ్ళు, అలాగే వీళ్ళల్లో కొంతమంది కాటి కాపర్లుగా కూడా ఉన్నారండి. అలాగే మన మాలల గురించి ఇంకా చెప్పాలంటే మన మాలల్ని వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలుస్తారండి. మహారాష్ట్రలో మహర్లుగా, కూర్మీలుగా ఉన్నారు. తమిళనాడులో పల్లర్లుగా, పరియార్లుగా ఉన్నారు. అలాగే కేరళలో పులయానుగా, చరుమానుగా ఉన్నారు. అలాగే హొలియా, చలువాది అనేది కర్ణాటకలో మాలల్ని పిలుస్తారు. అలాగే మాలల గురించి ఒక అద్భుతమైన విషయం మీకు చెప్పాలండి. అదేంటంటే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని దేవాలయాల్లో మాలలకి ప్రథమ గౌరవం ఇస్తారండి. అదేంటంటే కర్ణాటక బేలూరు సమీపంలోని విష్ణు దేవాలయాల్లో మాలలకి ప్రతి ఏడాది రాజులకి ఇచ్చే మర్యాదతో కొన్ని పూజలు పునస్కారాలు ఉంటాయి. వాళ్ళకి ప్రథమ గౌరవం ఇస్తారు ఆ టెంపుల్లో. అలాగే చెన్నకేశవ స్వామి టెంపుల్లో వాళ్ళ ప్రధాన అర్చకులుగా ఉన్నారు. అలాగే మన తమిళనాడు చూసుకుంటే పల్లర్లకి అమ్మన్, మీనాక్షి అమ్మన్ టెంపుల్స్లో ప్రత్యేక గౌరవం ఇస్తారండి. అలాగే శివగంగై గ్రామంలో పళని అమ్మన్ టెంపుల్లో కూడా వాళ్ళకి ప్రత్యేక గౌరవం ఇస్తారు.
అలాగే పరయర్లకి శివుని యొక్క టెంపుల్స్లో వాళ్ళకి ప్రత్యేక గౌరవం కలదు. వాళ్ళకి ఒక ఆచారం ఉంటుందండి. ఒక Paraiyar కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని ప్రతి ఏడాది ఒకసారి శివుని టెంపుల్లో ఆయన్ని ఏనుగు మీదకి ఎక్కి ఆయనకి ఒక ప్రత్యేక గౌరవం ఇస్తారు. అలాగే మీకు ఇంకొక విషయం చెప్పాలంటే, ఆర్యులు మన దక్షిణ భారతదేశానికి రాకముందు చోళరాజులకు గాను, పాండ్యులకు, పల్లవులకు గాను వాళ్ళ యొక్క ప్రధాన దేవాలయాల్లో పరయర్లే ప్రధాన పూజారులుగా ఉన్నారు. పరయర్లు అంటే మాలల్లో ఒక సబ్ కమ్యూనిటీ అనమాట. ఎందుకంటే మాలలకి అంత ప్రత్యేకమైన గౌరవం కలదు మన ప్రాచీన భారతదేశంలో. అలాగే మాలల్లో ఇంకో శాఖ అయిన Pallar గురించి చెప్పాలంటే వాళ్ళు పాలకులుగా ఉన్నారనేది వాస్తవం. దానికి సంబంధించి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే పాండ్యులకు గాను పల్లవులకు గాను క్లెయిమ్ చేస్తున్నారండి. దానికి సంబంధించి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. రియల్ ఇన్హాబిటెంట్స్ ఆఫ్ భరతవర్షలో గుస్తావ్ అపోర్ట్ గారు ప్రత్యేకంగా వీళ్ళ గురించి చెప్పారు, వీళ్ళు పాండ్యరాజుల వారసులని. దీనికి సంబంధించిన ఆధారం కూడా నేను లాస్ట్లో మీకు వీడియో చివరిలో పెడతాను, దాన్ని ఒకసారి మీరు గమనించండి. అలాగే తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు అనే గ్రామంలో ఒక పెద్ద శివ టెంపుల్ ఉందండి. దానిని చోళుల కాలంలో చోళరాజులు అద్భుతంగా నిర్మించారు. ఆ చోళరాజులు నిర్మించిన ఆ టెంపుల్లో ఇప్పటికీ ప్రధాన అర్చకులుగా మాలలే ఉన్నారు. ఇప్పటికే కాదు, కొన్ని చోళ శిలాశాసనాలు గమనిస్తే పూర్వం నుంచి కూడా దానిలో ప్రత్యేకంగా మాలలే పూజారులుగా ఉన్నారనేది వాస్తవం. ఎందుకంటే చోళ శాసనాల్లో రాజరాజ చోళ పెరుంపరియార్ అని లిఖించబడి ఉంది. అలాగే తమిళనాడులోని ఒక గ్రామంలో Paraiyar కమ్యూనిటీకి ఒక జమీందారు వ్యవస్థ ఉందండి. దీని గురించి అసలు ఎవరికీ తెలియదు. ఇంకోటి ఏంటంటే చోళ శాసనాల్లో పరచేరి గురించి ప్రత్యేకంగా మాట్లాడారు చోళరాజులు అప్పట్లో. దాని గురించి ప్రస్తావన జరిగింది, చోళ శాసనాల్లో కూడా ఉందండి. పరేచేరి అనేది అప్పట్లో చోళరాజుల సంస్థానాల్లో ఒక ప్రత్యేకమైన సంస్థానం అంట. దాని గురించి చెప్పాలంటే ఇంకా పరయార్స్ అనేవాళ్ళు చోళరాజులకి క్లెయిమ్ చేస్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే మనం కర్ణాటకలో ఉన్న హొలియాలు చలువాదీలు గురించి మాట్లాడుకుంటే మాలల్ని అక్కడ హొలియా చలువాదీలు అంటారండి. వీళ్ళే ఒకప్పుడు కర్ణాటకని పాలించిన చాళుక్య రాజవంశీకులు అంటారు. దీనికి సంబంధించిన కొన్ని ఆధారాలు అలాగే శిలాశాసనాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే ముందుగా ఆ చాళుక్య రాజవంశం యొక్క రాజు గురించి మనం మాట్లాడుకుంటే ఆయన పేరు పులకేశిన్. ఆయన పేరు హొలయ కేశవ అని అంటారంట. దానికి సంబంధించి ఆధారం కూడా ఉంది. అలాగే ఆ హొలా అంటే కర్ణాటిక్ లాంగ్వేజ్లో వ్యవసాయ క్షేత్రం అనేది. ఆ హొలా నుంచే ఈయనకి హొలయ కేశవ వచ్చిందని అక్కడ మనం క్లుప్తంగా మనకి ఇక్కడ కనపడుతుంది. దీని గురించి మీరు ఒకసారి గమనించండి. దీనికి సంబంధించి కొన్ని ప్రాంతాలలో హొలయాలకి ప్రత్యేక గౌరవం ఇస్తారు. చిత్రదుర్గ మరియు తమకూరులోని హొలయాలు గతంలో చాళుక్యులకు కలిగి ఉన్న హారతి గోత్రాన్ని కలిగి ఉన్నారంటండి. దీనికి సంబంధించి మరికొన్ని విషయం చెప్పాలంటే వీళ్ళకి కొన్ని పేర్లు ఉంటాయంట. అవేంటంటే బెట్టయ్య మరియు విష్ణువర్ధన అని కొన్ని రకాలైన పేర్లు ఉంటాయంట. ఇంకోటి ఏంటంటే హొలయాలకు సంబంధించిన కల్చర్ అనేది ఒకప్పుడు చాళుక్య రాజులకు సంబంధించిందంట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు హొళయాల యొక్క చరిత్ర, అదే చలువాదీల యొక్క చరిత్ర ఎంత గొప్పదో, ఎంత ప్రాచీనమైందో. కానీ ఇప్పుడు వాళ్ళ యొక్క చరిత్రను వాళ్ళు మర్చిపోయారు. దీన్ని బట్టి మీరే ఆలోచించండి.
అలాగే తమిళనాడులో కొన్ని ప్రదేశాల్లో పరయార్లకి కానీ పల్లర్లకు కానీ కొన్ని కట్టుబాట్లు ఉంటాయండి. అవి ఏంటంటే చోళులు, పాండ్యులు, పల్లవుల టైంలో ఉండే కట్టుబాట్లకి కొంచెం దగ్గరగా ఉంటాయండి. దాన్ని బట్టే మనం వాళ్ళు పాండ్యరాజులు, చోళరాజులు వారసులని మనం అక్కడ క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకో విషయం చెప్పాలంటే వీళ్ళకి ఈ చోళరాజుల టైంలో వాళ్ళు రాజులుగా ఉన్నప్పుడు వీళ్ళ యొక్క పేర్ల మీద కొన్ని నగరాలకి ఆ పేర్లు వచ్చినాయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే విల్లు Paraiyar అంటారు. ఆ విల్లు Paraiyar నుంచే విల్లుపురం అనే తమిళనాడులో ఒక ప్రదేశం వచ్చిందని అందరికీ తెలియదు అసలుకి. దీని గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది. అలాగే పరకేసరి రాజరాజ చోళనని, అలాగే రాజరాజ చోళ పెరుం Paraiyar అని కొన్ని ఆధారాలు మనకు క్లుప్తంగా కనిపిస్తున్నాయి అక్కడ.
అలాగే ఇంకా మరికొన్ని విషయాలు ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తానండి. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ.